పెద్దలకు నమస్సుమాంజలు, విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అనేటువంటిది సమిష్టి బాధ్యతగా ఇక్కడికి వచ్చినటువంటి భాగస్వాములైనటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండల విద్యాశాఖరులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి సహకరించాలని అందరికీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమ తదుపరి కార్యక్రమ నిర్వహణ బాధ్యత అనేటువంటిది జిల్లా సైన్స్ ఆఫీసర్ అయినటువంటి మహేశ్వర రెడ్డి గారిని నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.
మన జిల్లా విద్యాశాఖాధికారిని అయినటువంటి శ్రీమతి ఎం అనురాధ మేడం గారికి, మన సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ ఆఫీసర్ అంబవరపు ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, మరి అనుకోకుండా ఈరోజు మన మధ్యకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి NCERT retired professor BSP Raju sir గారికి, ఈ Yogi Vemana university professor N Venkatarama Reddy sir గారికి, లోకల్ ఎంఈఓస్ కి, ఇక్కడ విద్యార్థులకు స్వాగతం, శుభాశిష్యులు. సో ఇన్స్పైర్ మనాక్ కార్యక్రమం అనేది విద్యార్థులలో ఉన్నటువంటి ఆలోచనను అంచనా వేయడానికి, వారిలో ఉన్నటువంటి సైంటిఫిక్ టెంపర్మెంట్ని పరీక్షించడానికి ఉద్దేశించినటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా మొత్తం 10,000 మంది విద్యార్థులను గుర్తించి వారికి ప్రతి ఒక్కరికి 10,000 రూపాయల నగదు బహుమతిని పంపిస్తూ వాళ్ళ ఐడియాను మెరుగుపరుచుకొని వచ్చిన తర్వాత వాటిని అంచనా వేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యకు పరిష్కారాన్ని కనుగొనేటటువంటి విధంగా సైన్స్ను ఏ విధంగా వాడుతుంది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ లాక్డౌన్ సమయంలో దీన్ని ఆన్లైన్ గా మార్చడం జరిగింది. తర్వాత వీటన్నింటినీ పక్కన పెట్టి నేనున్నాను, మీ కార్యక్రమం నిర్వహణకు కావాల్సినటువంటి పూర్తి సహాయ సహకారం నేను అందిస్తానని మన ఆర్జేడి రాఘవరెడ్డి సార్ గారు మనకు అండాదండా ఉండడంతో ఈ కార్యక్రమం జరుగుతోంది. సో వాస్తవంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారం అయితే వేరే విధంగా ఉంది, కానీ సార్ సో భాగంగా మనం ఏదైతే అనుకున్నామో ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి దానిలో భాగంగా మనం సన్నాహం చేసుకునేటువంటి క్రమంలో డిఓగా ఉన్నటువంటి మన రాఘవరెడ్డి సార్కి ప్రమోషన్ వచ్చి ఆర్జేడీగా వెళ్ళడం, సో ఆ స్థానంలో మన మేడం గారు ఎం అనురాధ మేడం గారు ఛార్జ్ తీసుకోవడం ఇక్కడ జరిగింది. అయినప్పటికీ మేడం గారు వచ్చినటువంటి ఒక రోజులోనే మీరు ఏ కార్యక్రమం అనుకున్నారు, ఏం డిజైన్ చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎక్కడ ఎలా చేయాలనుకుంటున్నారు, యాజ్ it is గా అలాగే సార్ చెప్పినట్టుగా
నిజ జీవితంలో ప్రతిరోజు ఇంప్లిమెంట్ చేయగలిగితే మనలో చాలా మార్పు వస్తుంది. ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా మీరు చాలా మంది విద్యార్థులు యాక్చువల్గా ఏం చేస్తున్నారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళడము, మెడికల్ పోవడము ఇలాంటి చేస్తున్నారు. మన దేశంలో సైన్స్ చదివే విద్యార్థులు చాలా తక్కువ అయిపోయారు అనమాట. సో ఇలాంటి చిన్నప్పటి నుంచే మీకు సైన్స్ పట్ల అవగాహన, ఇన్నోవేషన్స్ ఎలా ఉంటాయి అనే ఉద్దేశంతో Government of India Inspire program ఏర్పాటు చేస్తుంది. సో అట్లీస్ట్ కొంతమంది అయినా మీరు సైన్స్ పట్ల అవగాహన పెంచుకొని సైన్స్ ని కెరీర్ గా చేసుకొని సైన్స్ లో మంచి మంచి ఆవిష్కరణ చేసుకొని మన దేశాన్ని ముందుకు తీసుకుపోయి మన దేశంలో ఎటువంటి ఎడ్యుకేషన్ లో కానీ, విద్యలో కానీ, లేదంటే వైద్యంలో కానీ పరిసరాల పర్యావరణంలో కానీ ఎటువంటి మార్పులు వస్తున్నాయి అన్ని గమనించి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లి డెవలప్డ్ కంట్రీగా వికసిత్ భారత్ 2047లో మనం డెవలప్డ్ కంట్రీగా ఏర్పాటు చేయాలని మన ప్రధానమంత్రి ఎలా అయితే కలలు కంటున్నారో ఆ కలలన్నింటినీ సాకారం చేసేదానికి మీరు ముందుండి సైన్స్ ని ముందుకు తీసుకెళ్లి మన భారతదేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని అందరికీ విషెస్ చెప్తూ ప్రతి ప్రాజెక్టు కూడా మంచి ప్రాజెక్టుగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Thank you.
Okay, now inspire program అప్పుడు నేను I was a judge for national level ప్రాజెక్ట్స్కి. At I think in Kerala I was a project జ్యూరీగా ఉన్నాను. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, I'm sorry, I'm talking, I'm not that much.